7వ తారీఖు చంద్రగ్రహణం కోసం నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో రాసుల లెక్కలో నేను ఫలితాలు చెప్పాను. చాలామంది నక్షత్రాలు ఉన్నాయండి, మా నక్షత్రం ఉందా అని అడుగుతున్నారు. ఇప్పుడు వరుసగా ఏ నక్షత్రాలకి దోషముందో ఆ నక్షత్రాల పేర్లు చెప్తాను. ఆ నక్షత్రాలలో మీ నక్షత్రాలు ఉన్నాయేమో చూసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియాల్సిన విషయం కూడా ఇది. అలాగే ఈ సంవత్సరం ఈ గ్రహణం 16 నక్షత్రాలకి దోషాన్ని కలగజేస్తుంది. ఉన్నవి 27 నక్షత్రాలు అయితే 16 నక్షత్రాలు దోషంలోనే ఉన్నాయి. కాబట్టి మీ నక్షత్రం కూడా దీంట్లో ఉందేమో ఒకసారి చూసుకోండి. లేని వాళ్ళకి ఇబ్బంది లేదు, ఉన్న వాళ్ళు మాత్రం గ్రహణ శాంతిని చేయించుకోండి. ఇక్కడ వరుసగా నేను ఇప్పుడు నక్షత్రాలు చెప్తాను చూడండి. రోహిణి, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, హస్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాల వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా గ్రహణ దోషము అనేది అధికంగా ఉంది. మిగిలిన వాళ్ళకి స్వల్పంగా ఉంది, వాళ్ళకి శాంతి అవసరం లేదు. కొంతమందికి చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది, వారు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. గ్రహణ దోషానికి సంబంధించిన శాంతి కార్యక్రమం అనేది ManaDharmam తరపున బుధవారం రోజు అంటే ఆదివారం రోజు గ్రహణం అవుతుంది. సోమవారం ఇల్లు శుభ్రాలు చేసుకోండి. మంగళవారం గ్యాప్ ఇచ్చి బుధవారం రోజు మన ఆలయంలో లైవ్లో గ్రహణ శాంతి కార్యక్రమం ఉంటుంది. దీనికి సంబంధించి వివరాలని ఈ కింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ మీద సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.